నమస్తే, welcome to N H T V. Trump బాటలో మోదీ నడుస్తున్నారా, లేకపోతే ట్రంప్ ఏదైతే అక్రమ వలసదారుల విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నారో అదే పంథాను ఇక్కడ భారత్లో కూడా అమలు చేస్తున్నారా, ఆ దిశగా అడుగులు పడుతున్నాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఎందుకంటే భారత ప్రభుత్వం కొత్త immigration అండ్ ఫారినర్స్ బిల్లును తాజాగానే లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. మనందరికీ తెలిసినటువంటి విషయమే, అక్రమ చొరబాటుదారుల సమస్య అనేది భారత్లో కొన్ని దశాబ్దాలుగా ఉంది. బంగ్లాదేశ్ నుంచి కావచ్చు, పాకిస్తాన్ నుంచి కావచ్చు, నేపాల్ నుంచి కావచ్చు, ఇలా వివిధ దేశాల నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా ఇక్కడికి వచ్చి స్థిరపడిపోవడం, తద్వారా చాలా రకాల నష్టాలు జరుగుతున్నాయి. క్రైమ్ రేటు పెరగడం కానీ, జనాభా పెరుగుదల, అలాగే డెమోగ్రఫిక్ చేంజెస్ జరుగుతున్నాయి. దాని కారణంగా ఎన్నికల్లో కూడా ఈ ఈ ప్రభావం చాలా పడుతుంది. చాలా రాష్ట్రాల్లో మెజారిటీగా ఉన్నటువంటి ప్రజలు మైనారిటీలు అయిపోతున్నారు. ఇలాంటి చాలా దుష్పరిణామాలను భారత్ ఎదుర్కొంటోంది ఈ యొక్క అక్రమ చొరబాటుదారుల వల్ల. అందుకనే అమెరికాలో ఏ విధంగా అయితే కఠినంగా వ్యవహరిస్తున్నారో, పంపించేస్తున్నారో, డిపోర్ట్ చేస్తున్నారో, ఇక్కడ కూడా అదే పద్ధతిని తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతున్నట్టుగా కనిపిస్తోంది. తాజాగా ఈ కొత్త immigration బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే పాత చట్టంలో ఏముంది, ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి చట్టంలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు, మరి దీని మీద ఎప్పుడు చర్చ జరుగుతుంది, ఇది ఈ బిల్లు కాస్త చట్టంగా మారడానికి ఉన్నటువంటి ప్రొసీజర్ ఏంటి, దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో హైకోర్టు అడ్వకేట్ రచనారెడ్డి గారు. రచనారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే.
ఏం ఈ లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి ఈ కొత్త immigration బిల్లులో ఏముంది, దీని సారాంశం ఏంటి?
అయితే ఈ కొత్త బిల్లుని మనము సిఏఏ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తోని ఆ, పోల్చుతూ కాకుండా దానితో జత పరిచి మనము చూస్తే ఇంకా మనకు ఇది ఉంటదండి. సో ఈ కొత్త బిల్లులో క్లియర్ గా అక్రమ చొరబడుదారుల మీద స్పెసిఫిక్ గా ఉంది. ఎందుకంటే మనకు immigration అండ్ న్యాచురలైజేషన్ చట్టం ఎప్పటి నుంచో ఉంది. ఆ immigration అండ్ న్యాచురలైజేషన్ చట్టము ఆ భారత పౌరసత్వం ఎలా సంపాదించాలి, లేకపోతే ప్రాసెస్ ఏంటి, ప్రొసీజర్ ఏంటి అనే దాని మీద టెక్నికాలిటీస్ మీద ఉంది. దాని తర్వాత ఎలాగెలాగైతే భారతదేశము సంపన్నమైన దేశం అవుకుంటూ వచ్చిందో అక్రమ చొరబడుదారులు కూడా ఎక్కువైపోతూ వచ్చిన, అంటే పొలిటికల్ రీజన్స్, ఎకనామిక్ రీజన్స్, ఏ రీజన్స్ అయినా. అయితే మన దేశంలో పొలిటికల్ అసైలం, ఈ అసైలం, ఆ అసైలం లాంటి చట్టాలు లేవు. ఆ భారతదేశము ఎటువంటి రెఫ్యూజీ కన్వెన్షన్ కో అయినా లేకపోతే ఆ ఇప్పుడు అమెరికన్ అమెరికాలో Indo American Convention of Human Rights ఉంటది, యూరో యూరోప్ లో European Convention of Human Rights ఉంటుంది. సో ఈ డిఫరెంట్ ఇవిట్లో కూడా ఎక్కడ మనము దాంట్లో భాగస్వాములు and we're not signatories to any of those treaties. యుఎన్ఓలో ఉన్నాం మనం. సో అందుకోసమని ఈ ఈ రిక్వైర్మెంట్స్ ఆఫ్ పొలిటికల్ అసైలం గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే అక్కడికే వస్తున్నాను కాబట్టి. ఈ అసైలమ్ లేకపోతే వీళ్ళు ఎందుకని ఈ దేశంలో ఇలా జరిగింది, లేకపోతే ఇలా పొలిటికల్ రీజన్స్ వలన వీళ్ళు పారిపోవాల్సి వచ్చింది, ప్రాణ హాని జరిగే అవకాశాలు ఉన్నాయి అందుకోసం పారిపోవాల్సి, ఇవన్నీ ఉండొచ్చు. కానీ భారతదేశంలో అవి చట్టాలుగా లేవు. సో ఇప్పుడు మన మన డెమోగ్రఫిక్ చేంజెస్ కూడా చాలా ఫోర్స్ఫుల్ గా అవుతున్నాయి. These are all forced demographic changes through illegal immigration. And and మన మన జాగ్రఫీ కూడా ఎట్లుందంటే మయన్మార్ నుంచి ఇన్ఫిల్ట్రేషన్ ఎప్పటి నుంచో ఉంది.
అవును
మయన్మార్ నుంచి ఇన్ఫిల్ట్రేషన్ వల్లనే అప్పుడు బ్రిటిషర్స్ అంటే మన ఇండిపెండెన్స్ కన్నా ముందు బ్రిటిషర్స్ వీటిని చూసి చూడనట్టు వదిలేశారు కాబట్టి కాబట్టి ఇన్నేళ్ల నుంచి మేతీస్ కి కుకీస్ కి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ ప్రాబ్లమ్స్ అగ్గికి అగ్గి రాస్తున్నాయి అన్నట్టు ఇది చేసుకోవచ్చు మనం.
అవును అవును
because that was అంటే కుకీస్ ఇప్పుడు అందరు ఇండియన్స్, నేను వాళ్ళని మన వాళ్ళు కాదు అని ఎప్పటికీ అనను. కానీ it started as that. ఆ ఆ ఇన్ఫిల్ట్రేషన్, ఆ మైగ్రేషన్ ని ఇట్లా చూసి చూడనట్టు వదిలేసి ఆ అలవ్ అలవ్ చేసే బట్కే ఈరోజు ఈ రెండు ఆ
తెగల మధ్య
తెగల మధ్యలో అగ్గి ఆ అగ్గి రాస్తున్నారు వాళ్ళు.
అవును
సో ఆ అటువంటిదే కాకుండా ఇక మీరు రోహింగ్యాలు అయితే ఇక మీకు మాకు అందరికీ తెలిసిన వాళ్ళే. సో రోహింగ్యాలు ఎవరు కూడా లీగలీ పర్మిసిబుల్ రూట్ నుంచి భారతదేశంకి వచ్చిన వాళ్ళు కారు. ఆ మయన్మారు, బంగ్లాదేశ్ ఇక్కడ నుంచి అక్కడ నుంచి మేము మాకు బాధలున్నాయి, మమ్మల్ని అందరూ ఆ అంటే we are political refugees అన్నట్టు వీళ్ళు ఆ పేరుతోని వీళ్ళు పెద్ద మొత్తాన భారతదేశంలోకి వచ్చారు. మన వాళ్ళు అంటే లాస్ట్ ఆ ఈ టెన్ ఇయర్స్ కాకుండా దానికన్నా ముందు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ రోహింగ్యాస్ మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా వస్తూ చాలా జాగాలలో అంటే ఆల్మోస్ట్ బెంగాల్ని ఆక్యుపై చేయడమే కాకుండా అంటే because it's the natural route where immediate గా లోపలికి వచ్చేది బెంగాల్లోకే, అక్కడనే ఉండిపోయింది.
అవును
అండ్ మెల్లమెల్లంగా ఇక ఢిల్లీకి, నార్త్ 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 ఈస్ట్ ఇండియాకు కూడా చాలా మంది వెళ్ళిపోయింది.
హైదరాబాదు తెలంగాణలో కూడా ఉంటారుగా చాలామంది.
సో చాలా మంది ఉన్నారు అంటే ఓల్డ్ సిటీ ఏరియాలో అండ్ అంటే ఓల్డర్ హైదరాబాద్ ఏరియాలో చాలా మంది రోహింగ్యాలు ఉన్నారు.
సో ఇప్పుడు ఈ ఇది ఈ వీళ్ళు పొలిటికల్ అసైలం సీకర్స్ కాదు. పొలిటికల్ అసైలం అనేది ప్రతి సిచ్యువేషన్, ప్రతి మనిషికి, ప్రతి ఫ్యామిలీకి సెపరేట్ గా డిసైడ్ చేయవలసిన అంశం. మన దగ్గర పొలిటికల్ అసైలం అన్నట్టు ఏంది స్పెసిఫిక్ గా ఒక చట్టం కింద లేదు. మనము రీసెంట్లీ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయరే మనము సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తెచ్చుకున్నాం, అంటే ఒక టూ త్రీ ఇయర్స్ కింద. ఆ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారము మనము రిలీజియస్ పర్సిక్యూషన్ కి మాత్రమే, అంటే మతం మతంతో కూడిన ఉన్మాదంతో కూడిన భయం ఏ ఏ మన చుట్టుపక్కల ఉన్న ఏ ఏ దేశాలలో క్రియేట్ చేస్తారో, ఇస్లాం మాత్రం ఇస్లాం ఇస్లాం ని పక్కకు పెట్టి ఇంకో ఏ మతోన్మాదం క్రియేట్ చేసినా మనము రిలీజియస్ పర్సిక్యూషన్ కింద అసైలం ఇస్తాము అని సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ లో పేర్కొన్నాం. సో రిలీజియస్ పర్సిక్యూషన్ లో ఈ అంటే ఇది పిచ్చా, వెర్రా, లేకపోతే కావాలని మనుషులను వెర్రి వాళ్ళను చేయడం అనేది మీరే గమనించాలి రాజు గారు. ఎందుకంటే ఆ మీరు ఇస్లాం ఎట్లా పక్కకు పెడతారు, లేకపోతే ముస్లింలను ఎట్లా పక్కకు పెడతారు, హింద ఇంకో మతాలు అంటే హిందువులు లేకపోతే జైన్లు, బుద్ధిస్టులు, జ్యూస్లు, పార్సీలు, వీళ్ళు వాళ్ళు వాళ్ళందరిని ఎట్లా రాని, క్రిస్టియన్స్ కూడా వాళ్ళందరిని ఎట్లా రానిస్తారు, వీళ్ళని ఎట్లా పక్కకు పెడతారు? అరే మన పక్కన ఉన్నాయన్ని ఇస్లాం మెజారిటీ రాష్ట్రాలు, అంటే ముస్లిం మెజారిటీ కంట్రీస్.
దేశాలు అవును.
వాళ్ళు అవుట్ రైట్ గా వాళ్ళు అవి సెక్యులర్ దేశాలు కాదు, ఇస్లామిక్ థియోక్రటిక్ కంట్రీస్ అవి. ఇస్లామిక్ థియోక్రటిక్ కంట్రీ పాకిస్తాన్ అయితే బాజాబ్తా చెప్పుకుంటది. So Islamic theocratic countries, Islam majority countries లో ఇస్లాం అంటే ఇస్లాం ని ఫాలో అవుతున్న వాళ్ళు మన దగ్గరికి పొలిటికల్ పర్సిక్యూషన్ అని చెప్పుకొని ఎవరైనా వస్తారా సార్? అంటే కొంచెం విత్ గ్రేటెస్ట్ ఆఫ్ రెస్పెక్ట్ మెడకాయ మీద తలకాయ ఉండాలండి.
ఇప్పుడు మన దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల్లో కలిపి సుమారుగా ఎంతమంది ఉండొచ్చు అంటారు ఈ అక్రమంగా వలస వచ్చేసినటువంటి వాళ్ళు? రకరకాల కారణాలతో రెండు కోట్ల మంది ఉండొచ్చా, లేకపోతే మూడు కోట్ల మంది ఉండొచ్చా, ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉందా?
రెండు మూడు రెండు మూడు కోట్ల వరకు అయితే దేశం మొత్తం మీద ఉండొచ్చు సార్.
దేశం మొత్తం మీద అంటున్నా, దేశం మొత్తం.
ఆ దానికన్నా ఎక్కువ దానికన్నా ఎక్కువనే ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ చాలా మంది వచ్చారు ఇక్కడ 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 ఫ్యామిలీస్, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్, పిల్లలు. సో ఆ ఖచ్చితంగా అంత మాత్రం అయితే ఖచ్చితంగా ఉండే ఉంటది. అండ్ ఇప్పుడు మనకు ఈ ఇది ఎంతగానో అవసరం, ఎందుకంటే మయన్మార్ లో మళ్ళీ మిలిటరీ హుంటా ఇంకా ఇంకా రెబెల్స్ కొట్లాడుతున్నాయి మయన్మార్ లో ఇప్పుడు మళ్ళీ.
అవును అవును
సో మళ్ళీ ఆ ఇంకో దేశాలకు పారిపోవడం అనేది మళ్ళీ స్టార్ట్ అయింది. ఈ ఈ వలసలు లేకపోతే ఈ ఇంకో దేశాల నుంచి ఇల్లీగలీ పారిపోవడం అనేది ఎప్పుడు సేమ్ అమౌంట్ వచ్చేసారు సార్, ఏదో అక్కడ సిచ్యువేషనల్లీ జరుగుతుంది. సో దాని వలన వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేస్తారు. సో మయన్మార్ లో ప్రాబ్లం ఉంది, రోహింగ్యాలతోని ఎప్పటి నుంచో ప్రాబ్లం ఉంది. వాళ్ళ ప్రాబ్లం వాళ్ళ దేశాలలో ప్రాబ్లం ఉన్నా లేకున్నా అని వాళ్ళు వచ్చేస్తుంది. ఏంటంటే మాకాడ ఆ సాగడం కష్టం అవుతుంది, మేము పోయి భారతదేశంలో సంపాదించుకుంటాం అని చెప్పేసి. So but economic reasons are not a reason to enter any country illegally. అది
కరెక్ట్ కరెక్ట్ ఎందుకంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మన దేశంలో జనాభా చూస్తే నూట నలభై కోట్లకు పైగా ఉంది. ఇప్పుడు ఎక్కడెక్కడ సమస్యలు ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి ప్రజలకి కొన్ని కొన్ని మౌలిక సదుపాయాలకి ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ అయితే పెరగదు కదా, భూమి అయితే అంతే ఉంటుంది. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ స్థిరపడిపోతే ఇక్కడ డెమోగ్రఫిక్ చేంజెస్ తరతరాల నుంచి ఇక్కడే స్థిరపడిపోతే ఇక్కడ ఉన్న వాళ్ళకి అసలు బయటికి వెళ్ళగొట్టే పరిస్థితులు, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మత ఘర్షణలు రక
అంతే ఉంటది. అవును, ఖచ్చితంగా. సో ఈ రీసోర్స్ ఈ రీసోర్స్ అలొకేషన్, రీసోర్సెస్ మీద పడే బర్డెన్, మనుషులు అంటే భారతీయుల మీద పడే ప్రెషర్ వల్లనే immigration వద్దంటున్నారు. అండ్ ఇప్పుడైతే అన్ని దేశాలు అంటే చాలా మంది వెస్టర్న్ కంట్రీస్ కూడా, ఎస్పెషలీ యూరోప్ ఎంత మారిపోయింది, ఎంత దరిద్రంగా తయారైపోయింది అంటే అసలు యూరోప్ యూరోప్ గానే లేదు.
అవును
అంత పెద్ద డెమోగ్రఫిక్ చేంజెస్ వచ్చినాయి లాస్ట్ ట్వంటీ ఇయర్స్ యూరోప్ లో.
అవును.
ఇష్టం వచ్చినట్టు విచ్చల విడిగా ఈ దేశం నుంచి ఆ దేశం నుంచి, ఉన్న దేశం నుంచి, కొట్లాడుతున్న దేశం, మంచిగున్న దేశం, ఆ ప్రాబ్లం ఉన్న దేశం, ప్రాబ్లం లేని దేశం నుంచి విచ్చల విడిగా ఇమిగ్రెంట్స్ ని అలౌ చేసేసరికి ఆ ఆ దేశాలు చిన్న చిన్న గెట్టోస్ అయిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు ఆ దేశ పాలని ఆ
ఇప్పుడు యూకేలో కూడా సమస్యనే కదా, యూకేలో కూడా అదే సమస్య కదా, ఫ్రాన్స్లో కూడా అదే సమస్య కదా.
అదే సమస్య ఇప్పుడు యూకే యూకే లాగా లేదు,
అవును, ఫ్రాన్స్లో కూడా ఉంది కదా, ఫ్రాన్స్లో కూడా ఆ పరిస్థితి ఉంది.
అదే సమస్య. ఇప్పుడు మీరు రీసెంట్లీ ఆ న్యూస్ కూడా వినే ఉంటారు, యూకేలో పాకిస్తానీ గ్రూమింగ్ గ్యాంగ్స్ అని చెప్పేసి పెద్ద హల్చల్ అవుతుంది.
అవును అవును
పాకిస్తానీ గ్రూమింగ్ గ్యాంగ్స్ అంటే ఏంటంటే చిన్న అంటే చిన్న వయసు ఆడపిల్లలు, టీనేజ్ గర్ల్స్ ని, especially white white teenage girls ని వీళ్ళు వీళ్ళు మెల్లంగా వీళ్ళు ఆకర్షితం చేసుకొని ఆ ఆకర్షణకు గురి చేసి వాళ్ళ ఎంబటబడి అంటే అంటే వాళ్ళను ఒక అంటే sexually assaulting them from a very young age.
అవును అవును.
So ఇది ఒక ఎపిడమిక్ లాగా అయిపోయింది యూకేలో అక్కడ.
అదే ఇక్కడ మనకి ఏదైతే భారత్లో లవ్ జిహాద్ కేసులు ఎలాగైతే వస్తున్నాయో అక్కడ యూకేలో అదే పరిస్థితి, కాకపోతే దానికి గ్రూమింగ్ గ్యాంగ్స్ అని పేరు.
అలాంటిదే ఆ గ్రూమింగ్ గ్యాంగ్స్. గ్రూమింగ్ గ్యాంగ్స్ అంటే మనకు అవసరం అయ్యేలా వాళ్ళను అమర్చుకోవడం. గ్రూమింగ్ అంటే అదే.
అంటే వాళ్ళకు ఆ వాళ్ళకు అవసరం అయ్యేలాగా ఆ చిన్న ఆ చిన్నారులను అమర్చుకోవడం అన్నమాట.
ఈ గ్యాంగ్లో సభ్యులందరూ కూడా పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళే,
అందరూ పాకిస్తానీసే. అంటే అంటే భారతీయులు కావాలని దాని గురించి చెప్తలేరు, వాళ్ళు యూకే వాళ్ళే చెప్తున్నారు,
ఒకటే దేశం. ఆ ఎంపీలే చెప్తున్నారు కదా.
ఆ ఎంపీలే చెప్తున్నారు పాకిస్తానీ గ్రూమింగ్ గ్యాంగ్స్ అని క్లియర్ గా అంటున్నారు వాళ్ళు. Just grooming gangs you know వీళ్ళు ఉండొచ్చు, వాళ్ళు ఉండొచ్చు, ఇంకోళ్ళు ఉండొచ్చు అని ఏం అనడం లేదు.
సో ఇప్పుడు ఈ ఈ immigration bill, ఈ కొత్త immigration bill లోక్సభలో ప్రవేశపెట్టారు. ఇప్పుడు నెక్స్ట్ దీనికి ప్రొసీజర్ ఏంటి? దీని మీద ఏమైనా చర్చ జరగాల, లేకపోతే జేపీసీకి జాయింట్ పార్లమెంటరీ కమిటీ లాంటివి పంపించడం అనేది విపక్షాలు పట్టుబడితే పంపిస్తారేమో, లేకపోతే అది అవసరం లేదా, ఓటింగ్ జరుగుతుందా, ఏంటి ప్రొసీజర్ ఏంటి?
అవును,
ఈ సమావేశాల్లో ఏప్రిల్ నాలుగు వరకు అనుకుంటా బహుశా, ఈ సమావేశాల్లో ఇది అయిపోతుందా, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ సెషన్ దాకా వెయిట్ చేయాల్సి ఉంటుందా?
ఇది ఇది వీళ్ళు ఆపోజిషన్ వాళ్ళు ఎట్లా రియాక్ట్ చేస్తా రియాక్ట్ అవుతారో దాంతోని. ఎందుకంటే మీరు అమెరికాలో డెమోక్రాట్స్ ఎలాగైతే డెమోగ్రఫిక్ చేంజ్ తీసుకొచ్చి ఓట్స్ అంటే కొత్త ఓటర్లను వాళ్ళకు సంబంధించి వాళ్ళకు అనుకూలంగా ఓటర్స్ ని ఎట్లా క్రియేట్ చేద్దామని అనుకుండ్రో, ఇక్కడ కొన్ని రాష్ట్రాలలో అండ్ ఒక నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీని అయితే అదే చేద్దామని అనుకుంటుంది. ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్నది ఇస్లామిక్ మెజారిటీ నేషన్స్. ఇక్కడ మయన్మార్ నుంచి అయినా ఇంకెక్కడి నుంచి అయినా వచ్చుడైనా రోహింగ్యాస్ అయినా, రోహింగ్యాస్ are Muslims. So వీళ్ళందరూ ఓటర్ కార్డు అంటే మంచిదో చెడుదో అసలుదో నకిలీదో ఓటర్ కార్డులు పట్టుకొని వీళ్ళు ఒక స్పెసిఫిక్ ఒక ఫ్రింజ్ గ్రూప్, ఒక ఎక్స్ట్రీమిస్ట్ ఎలిమెంట్స్ గ్రూప్ కి ఓటర్లు అయిపోతున్నారు.
అవును,
బెంగాల్లో మొత్తము డెమో కొన్ని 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 జిల్లాలే మారిపోయినాయి.
మారిపోయినాయి. అవును, అస్సాంలో కూడా
ఆ కొన్ని జిల్లాలకు కొన్ని జిల్లాలలో అసలు ఆ ఇక్కడ నేను హిందువులు ముస్లింలను కావాలని వాడటం లేదు, కానీ కొన్ని జిల్లాలలో హిందువులకు ఉండడమే కష్టం అయిపోయింది, వాళ్ళు పారిపోతున్నారు కూడా. సో అస్సాంలో కూడా అలాంటి పరిస్థితి ఉంది, కానీ అక్కడ చీఫ్ మినిస్టర్ చాలా గట్టిగా అవిటిని కంట్రోల్ చేస్తుండు.
అస్సాంలో కూడా పరిస్థితి ఉంది కదా, అస్సాం
కానీ నార్త్ ఈస్ట్ లో కొద్దో గొప్ప అన్ని రాష్ట్రాలలో అటువంటి పరిస్థితే మనకు కనిపిస్తుంది.
హిమంత
యా, సో సో ఇక్కడ ఇక్కడ ఈ బిల్లుని నాకు తెలిసి సిఏ ఎంత కష్టమైనా నష్టమైనా ఏమి అంటే ఎంత వీళ్ళు ఇబ్బంది పెట్టినా సిఏ పాస్ అయిపోయింది.
కరెక్ట్.
సో సో సేఫ్ బార్డర్స్ కోసం ఒక అమెండ్మెంట్ పాస్ చేసుడు డిఫికల్ట్ కాదని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆపోజిషన్ ని కూడా మా ప్రజలందరూ చూస్తున్నారు.
అవును.
మీరు అసలు సేఫ్ బార్డర్ అంటే ఒక దేశం అనేది, ఒక నేషన్ స్టేట్ అనే దానికి బార్డర్స్ ఉండాలి.
అవును.
ఆ బార్డర్స్ లేకుండా మీరు విచ్చలవిడిగా ఉన్నోన్ని లేనోన్ని, దొంగని రాజుని ఎవరినంటే వాళ్ళని రానిస్తే మళ్ళీ మన రీసోర్సెస్ ఏం కావాలా? అక్కడ నుంచి మంచోడు వస్తుండా, లేకపోతే ఒక దుర్మార్గుడు వస్తుండా, ఒక క్రిమినల్ వస్తుండా, మన దేశపు ఆర్థిక రీసోర్సెస్ ని కొల్లగొట్టడానికి వస్తుండ్రా, లేకపోతే మన నేషనల్ సెక్యూరిటీని అడ్వాంటేజ్ తీసుకోవడానికి వస్తున్నారా?
అవును.
మనకు we won't have an idea.
అవును.
So so అందుకని చెప్పేసి ఇప్పుడు దేశ ప్రజలు కూడా ఆపోజిషన్ లేదు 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 ఇటువంటి వద్దు, మనకు ఓపెన్ బార్డర్స్ కావాలా, ఎవడంటే వాడిని రానియాలా అంటే అంటే it is it is illogical.
కష్టం అవుతుంది, కష్టం అవును.
ఏ పార్టీని సపోర్ట్ చేసే భారతీయులైనా దానికి రెడీగా ఉండరు, ఒప్పుకోరు.
అవును.
మనముండుడే కష్టమైతుంది, ఇంకా మీరు ఇంకా ఎవరినో రానిస్తే అది ఎట్లా అంటే ఎట్లా సమంజసం అని చెప్పేసి.
అవును.
సో నాకు తెలిసి వాళ్ళు ఖచ్చితంగా కొట్లాడతారు, కానీ అంత పెద్ద కొట్లాట ఉండకపోవచ్చు. సో ఒకవేళ ఓటింగ్ కి పెడితే immediately I think it will be passed, but because it's not really a constitutional amendment, majority తోని పాస్ అయిపోవాలి.
అవును. అవును.
ఆ లేకపోతే వీళ్ళు ఇంకొంచెము ప్రాబ్లం క్రియేట్ చేస్తే జేపీసీ జేపీసీ డిమాండ్ చేస్తే అప్పుడు వీళ్ళు జేపీసీ గురించి ఆలోచిస్తుండొచ్చు. లేకపోతే because it's not a constitutional amendment అది అవసరం లేదు కూడా.
అదే పెద్ద రాజ్యాంగ సవరణ కాదు కాబట్టి అంత పెద్ద సమస్య కాకపోవచ్చు.
ఎస్ ఎస్
మీరు అన్నట్టుగా ఈ కొత్త బిల్లు ప్రకారం అక్రమంగా చొరబడితే ఏడు సంవత్సరాల జైలు శిక్ష, ఐదు లక్షల జరిమానా విధిస్తారు. అలాగే అరెస్ట్ వారెంట్ లేకుండా కూడా ఈ తాజా బిల్లు ప్రకారం అరెస్ట్ చేసేటువంటి అధికారం immigration అధికారులకు ఉంటుంది.
అవును
సో ఈ ఈ కొత్త చట్టంతోనైనా, ఇంకా చట్టరూపం దాల్చలేదు, బట్ త్వరలోనే వస్తుందని మనము ఆశిద్దాము.
అవును
ఈ ఈ చట్టం వచ్చిన తర్వాతైనా కొంత భయం, ఈ అక్రమ చొరబాటుదారుల తాకిడి తగ్గాలి. అలాగే ఇక్కడ ఇప్పటికే వచ్చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా వెళ్ళగొట్టాలి, అది కూడా సమస్య.
అవును.
రెండు ప్రక్రియలు, ఒకటి వచ్చే వాళ్ళని ఆపాల్సి ఉంటుంది, ఆల్రెడీ వచ్చేసిన వాళ్ళని పంపించాల్సి ఉంటుంది. రెండు ప్రక్రియలు ఉన్నాయి. మరి ఈ ఇది సాధ్యమైనంత త్వరగా జరిగితే దేశానికి మంచిది, మన సమాజానికి కూడా మంచిది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చొరవను అభినందించాల్సిందే. ఏ మేరకు సఫలీకృతం అవుతుందనేది మనం చూద్దాం. Thank you thank you Rachana Reddy గారు.
Thank you sir, thank you.
ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. మరి ఈ కొత్త immigration bill ఎప్పుడు చట్టరూపం దాల్చుతుంది, మరి ఇంకా ఎలాంటి అంశాలను ఇందులో పొందుపరిస్తే బాగుంటుంది, ఈ అక్రమ చొరబాటుదారుల్ని ఎలా దేశం నుంచి పంపించాలి, అలాగే కొత్తగా వచ్చే వాళ్ళని, అది ఎక్కడి నుంచైనా కావచ్చు, బంగ్లాదేశ్, పాకిస్తాన్, నేపాల్, మయన్మార్, ఎక్కడి నుంచి వచ్చే వాళ్ళనైనా కూడా దేశంలోకి చొరబడకుండా ఎలా ఆపాలి, మీ సలహాలు, మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని SUBSCRIBE చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.